Welcome back to Bammagari Muchatlu. నిమ్మకాయలు దండగుచ్చుదామండి అమ్మవారికి, ఆంజనేయ స్వామికి. హాయ్ అండి, బాయ్. ఆంజనేయ స్వామికి నిమ్మకాయలు దండగుచ్చుతున్నానండి. 108 కాయలు కడిగి శుభ్రంగా ఆరబెట్టి చాలా అయిందండి ఆంజనేయ స్వామి గుడికి పోక. బాగా నీట్గా ఇట్లా నిలువుగా గుచ్చాలంటండి, అడ్డంగా గుచ్చకూడదంట ఆంజనేయ స్వామికి. నాలుగు కాయలు, 4, 5, 6, 6, 6, 7, 7, 8, 8, 9. ఎక్కువగా ఆయన గుచ్చేవాడండి. తోటలోకి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాడు. దండలు గుచ్చడంలో ఆయన బాగా గుచ్చుతాడు నాకన్నా. నిమ్మకాయలు దండ గుచ్చుతున్నా. ఇది తిరుపతిలో సేవ చీరలు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కట్టుకున్నావాలని అసలు ఉంచుకున్నా. నేను తిరుపతిలో సేవకి ఇయ్యే రెండు కొనుక్కున్నా, తుడుస్తా వెళ్ళేటప్పుడు. రెండు కొనుక్కున్నా సేవకి. మా అమ్మాయి అంది మేము వెళ్తామేమోనమ్మా ఇస్త్రీ చేసి ఉంచాంది, కానీ ఏడు వెళ్ళట్లేదు అది మళ్ళీ.
ఈ వయసులో అయితే మంచిది.
ఈ వయసులో వాళ్ళు వెళ్తే అంటే డేట్లు రాకుండా ఉండాలి.
ఆహా, ఓపిక ఉంటుంది. నెల అయిపోగానే
అట్ట వెళ్ళాలి ఇక.
నెల అయిపోగానే పోతే
నాకు ఇంకా వెళ్ళాలని ఉండా కూడా నాకు ఇంకా టైము ఇది కాల.
అదృష్టం అది అందరూ
3 సార్లు వెళ్ళాలి అంత అక్కడికి.
అది అదృష్టం
ఇంకా వెళ్ళాలని ఉండా కూడా ఇంక మనకి ఛాన్స్ లేదు. ఈ తిరుపతిలో సేవకు కొనుక్కున్న చీరలండి ఆంజనేయ స్వామి గుడికి కట్టుకున్నా.
108 లెక్క పెట్టి కడిగి ఆరబెట్టా. ఈ జాకెట్ బాగానే ఉందా ఈ చీర మీదకి? అందుకే ఇది వేసుకున్నా, కలర్ కలిసిందని. రిబ్బన్లు కొని ఆ రిబ్బన్లు వేసారు అంచుకి అప్పుడు, సాదా జాకెట్లు ఆ కలరు.
ఆంజనేయ స్వామి తీసుకోవాలని.
ఒక అమ్మాయి మొన్న వినాయకుడి దగ్గర ఇట్టాగే కొనుక్కుందంట తిరుపతి వెళ్తా. ఇక వినాయకుడి దగ్గర ఆ 10 రోజులు 11వ రోజు దాకా సేమ్ ఇట్లా 2-3 జాకెట్లు కుట్టించుకుందంట. ఇయ్యే బాల్కి ఇక రెండో గుడ్డ కట్ల.
ఆ,
అందరు పట్టు చీరలు కట్టుకొస్తున్నా ఇక ఆ అమ్మాయి అదే కట్టుకొచ్చింది.
అదే సెంటిమెంట్గా ఉంది.
సెంటిమెంట్గా. ఇంకా వెళ్తున్నారు వాళ్ళు, నాతో పాటు వచ్చిన వాళ్ళు తిరుపతి ఇంకా వెళ్తానే ఉన్నారు.
ఉమ్. ఆ సేవలో మునిగింది. ఆ సేవలో మునిగిపోయింది.
సేవలో మునిగారు అంతే, ఆడాళ్ళు మగాళ్ళు భార్యాభర్తలు జంటలు జంటలుగా. లాస్యా అయిందా? అరే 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 పూజిత్తు పూజిత్తు పూజిత్తు, వీడియో పెట్టా కానీ ఒక్కరోజు సౌండ్ తగ్గించు. నిమ్మకాయల కాడ వీడియో పెట్టా, ఒక్కరోజు సౌండ్ తగ్గించరా అంటున్నా. వీడియో పెట్టాను, లాంగ్ వీడియో, నిమ్మకాయలు దండ గుచ్చుతా. వస్తావా? నువ్వు స్నానం చేయలేదంట్రా? సరేలే.
ఈడికే.
దండ కొంచెం సర్దాలన్నమాట, కొంచెం విడిపోయింది. కొంచెం యువతలకు సర్దుకుంటే పడతాయి, మొత్తం కాయలు పట్టాలి. ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో కుంకుమ పూజ జరుగుతుందంటండి. బాగా చేస్తారు ఏటా కూడా. దుర్గాష్టమి రోజు చేస్తారు కావున కుంకుమ పూజ. ఇవాళ దుర్గాష్టమి అని అందరూ చాలామంది విజయవాడ వెళ్ళారండి కుంకుమ పూజలకి. విజయవాడ కనకదుర్గ గుడికి వెళ్ళారు ఇవాళ చాలామంది కుంకుమ పూజ చేయించుకోవడానికి. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళారనమాట జనాలు చాలామంది ఇవాళ. ఎండక్కే కొంది విజయవాడ కనకదుర్గ గుడిలో ఎంత రద్దీగా ఉంటుందో తెలిసి చూడు ఒకసారి. సరే ఎట్టుంది చూడు వీడియో, వీడియో ఎట్టుంది చూడు నాది. భలే ఉంది లంగా.
రెండుంటాయి ఇట్లాంటివి. పొడుగు ఈడదాకా ఒకేది డ్రెస్, ఈడదాకా కనపడుతుందా మామ?
బాగుందా? కుడుతున్నట్టు అన్నీ కనపడుతున్నాయా?
వైర్ కనపడట్లా.
కాయలు కాయలు కుట్టేది కనిపిస్తుందా?
నేను చూస్తున్నా.
చూడమ్మా.
దారాస్య.
అదెందుకు, అది అవసరం లేదు.
అది కనపడుతుంది మరి.
వైర్ కనిపించిన ఇబ్బంది లేదులే.
అది
లైట్ పెట్టకూడదు, చీకటిగా
లైట్ ఉందిగా, ఇంటే లైట్ లేదు అక్కడ.
ఏది
వేసి స్విచ్ పెద్ద లైట్ వేసి లేదా?
ఉంది,
అదే అదే ఇంకంతే
కనిపించట్లే సరిగ్గా.
అసలు కనపట్టలేదా?
కనిపిస్తుంది.
కనిపించిద్దిలే తర్వాత.
చీర బాగా కనిపిస్తుంది, చీరే బాగా కనిపిస్తుంది.
మనిషిని కనపట్టలేదా?
నిమ్మకాయలు చీర కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా?
గుచ్చి దండ దండ కనిపిస్తుందా?
ఆ? దండ కనిపిస్తుంది.
ఆంజనేయ స్వామికి వేయటానికి దండ ఇవాళ కుంకుమ పూజ అంట గుళ్ళో.
ఆ.
నువ్వు కూడా కనిపిస్తున్నావు కదా,
ఎన్ని నిమిషాలు వచ్చింది చూడండి.
చూడక్క.
ఒక 8 9 వస్తే తీద్దాం.
9 నిమిషాలు.
9 వచ్చిందా?
9 నిమిషాల 20 30 సెకండ్లు.
హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉండండి ఉండండి. ఆంజనేయ స్వామి గుళ్ళో ఈరోజు కుంకుమ పూజ జరుగుతుందంట.
ఆగా, నేను ఆపనుగానే
దుర్గాష్టమి కదా, కుంకుమ పూజ జరుగుతుందంట. అందుకని ఆంజనేయ స్వామికి దండెత్తుకెళ్ళిద్దామని గుచ్చుతున్నా. హాయ్ అండి, బాయ్.
ఆఫ్ చేస్తున్నాం అమ్మ, ఆఫ్ చేస్తున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.